మన దగ్గర ఉన్న జువెలరీ మనం ఒక బాక్స్లో వేయటం వల్ల ఇలా ఎలా పడితే అలా ఉంటాయి. మనం తీసుకోవటానికి కూడా తీసేటప్పుడు ఇరిగిపోతూ ఉంటాయి కదా, అండ్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అందుకని నేను ఆన్లైన్లో ఇట్లా జువెలరీ పెట్టుకునే హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ 2 జిప్స్ అయితే ఇచ్చారు. దానిపైన మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా. అండ్ జువెలరీ పెట్టుకోవటానికి సేఫ్గా కూడా ఉంటుంది. అండ్ దాంట్లో చిన్న పర్సులు 4 ఇచ్చారు, పెద్ద జువెలరీ పెట్టుకోవటానికి 4 ఇచ్చారు, బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవటానికి ఒకటి ఇచ్చారు. దానికి సేఫ్గా జిప్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా తక్కువ బడ్జెటే పడింది. మనం దీంట్లో జువెలరీ పెట్టుకోవటం వల్ల మనకి ఇరిగిపోకుండా చాలా జాగ్రత్తగా అయితే ఉంటాయి. నెక్స్ట్ పార్ట్లో నేను జువెలరీ ఎలా పెట్టానో అవన్నీ అయితే చూపిస్తాను. దీంట్లో అయితే పర్స్ అయితే అండ్ పింక్ కలర్ అయితే తీసుకున్నాను. అండ్ అట్లా పైన ఒక జిప్పు, ఇట్లా హెయిర్ రింగ్స్ అలా పెట్టుకోవటానికి అండ్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే సబ్స్క్రైబ్.